Mega power star Ram Charan, Janhvi Kapoor జంటగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కబోతున్న భారీ చిత్రం పెద్ది ప్రస్తుతం టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకట్ సతీష్ కిలారు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, బాలీవుడ్ నటుడు దివ్యేందు శర్మ కూడా కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, ఫస్ట్ లుక్ అలాగే చికిరి చికిరి పాట సోషల్ మీడియాలో ట్రెండ్ సృష్టించాయి. ఏఆర్ రెహమాన్ సంగీతం, చరణ్ స్టెప్పులు, జాన్వీ అందం ఇవన్నీ కలిసి ఈ సినిమాపై అభిమానుల్లో అంచనాలను ఆకాశానికెత్తేశాయి. వచ్చే ఏడాది మార్చ్ ఇరవై ఏడున ఈ చిత్రం థియేటర్లలో విడుదల కానుంది. ఇక తాజాగా పెద్ది సినిమాకు మరింత హైప్ పెరగడానికి మరో ఆసక్తికర సమాచారం బయటకు వచ్చింది. సినిమాలో ఒక కీలకమైన పవర్ఫుల్ లేడీ క్యారెక్టర్ కోసం పద్మభూషణ్ అవార్డు గ్రహీత సీనియర్ నటి శోభనను ఎంపిక చేసినట్లు సమాచారం. ఈ పాత్ర కోసం దర్శకుడు చాలా మందిని పరిశీలించగా చివరికి చిరంజీవి సినిమాలో నటించిన హీరోయిన్లలో శోభానే పాత్రకు సరిగ్గా సరిపోతుందని తెచ్చినట్లు టాక్ వచ్చింది. అది కాగా శోభన చిరంజీవి ఫేవరెట్ హీరోయిన్ కావడంతో ఆమెను కావాలని తీసుకున్నారన్న మాట కూడా వినిపిస్తుంది. ఇటీవల కల్కి, తుడూరం చిత్రాల్లో నటించిన శోభనకు ఈ పాత్ర బాగా నచ్చడంతో వెంటనే ఓకే చెప్పినట్లు తెలుస్తుంది. ఇప్పుడు శోభన ఎంట్రీతో పెద్ది సినిమా మీద అంచనాలు మరింత పెరిగిపోయాయి. ప్రేక్షకులు మాత్రం చిరు ఫేవరెట్ హీరోయిన్ రావడం పెద్దికి అదనపు బలాన్నిచ్చే అంశమవుతుందని అంటున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.